పంట పెట్టుబడి సాయం కోసం ప్రభుత్వం రైతు భరోసా కింద డబ్బులు జమ చేస్తుంది. బుధవారం సూర్యాపేట జిల్లాలో ఎకరం వరకు భూమి ఉన్న రైతుల అకౌంట్లలో డబ్బులను జమ చేసింది. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన ఇరవై మూడు గ్రామాలలో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు వందల యాభై రెండు మంది రైతులకు అరవై ఇరవై ఆరు పాయింట్ ఇరవై ఆరు పాయింట్ డెబ్బై మూడు కోట్లు జమ చేసింది. విడతల వారీగా జిల్లాలో సాగుకు యోగ్యమైన భూములకు రైతు భరోసా అందనుంది. ఇటీవల చేపట్టిన సర్వేలో సూర్యాపేట జిల్లాలో సాగుకు యోగ్యం కాని భూమి ఏడు వేల ఐదు వందల ఎనభై ఒక్క ఎకరాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ భూములకు మాత్రమే డబ్బులు నిలిపివేయనుంది. రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున రెండు విడతల్లో పదిహేను వేలు ఇస్తామని ప్రకటించింది. విధి విధానాల పేరుతో కాలయాపన చేయడంతో పాటు వానాకాలం పెట్టుబడి సాయాన్ని అందించలేదు. తర్జన భర్జనల అనంతరం సాగు భూమికి పరిమితులు విధించకుండానే సాగుకు యోగ్యంగా లేని భూములను మాత్రమే ఈ నిధులను నిలుపుదల చేయాలని నిర్ణయించింది. యాసంగి పంటల సాగు మొదలైనప్పటికీ ఇవ్వకుండా జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ఎకరానికి ఆరు వేలు చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించింది. ఇంతలోనే కేవలం మండలానికి ఒక గ్రామం చొప్పున ఎంపిక చేసి గ్రామాల్లో ఉన్న రై అర్హులైన రైతులకు మాత్రమే ఈ నిధులను విడుదల చేశారు. సూర్యాపేట జిల్లాలో ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసిన ఇరవై మూడు గ్రామాలలో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు వందల యాభై రెండు మంది రైతులకు ఇరవై ఆరు పాయింట్ డెబ్బై మూడు కోట్లు జమ చేసింది. నిన్న ఎకరం వరకు ఉన్న భూమి ఉన్న రైతులకు రైతు బంధు వారి ఖాతాలో జమ చేసింది. ఈరోజు మిగతా రైతులకు వారి ఖాతాలో రైతు బంధు అమౌంట్ జమ చేయనుంది.